జీవమా మరణమా? ఏమంశం ఈరోజు? జీవమా మరణమా? హల్లెలూయా. ఈ మాట మాట్లాడుతున్నప్పుడు నిజంగా జీవం ఏంటి, జీవం అంటే ఏంటి, మరణం అంటే ఏంటి? హల్లెలూయా. చాలాసార్లు తెలుసు కదా, జీవం అంటే మనం సజీవ లెక్కలో ఉండడమే కదా జీవం. మరణం అంటే మన శరీరం ఏమింటుంది, మన శరీరంలో ఏముండదు, జీవం ఉండదు, దాన్ని ఏమంటారు, మరణం అంటారు కదా. చాలాసార్లుగా మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం. కొన్నిసార్లు బాగానే ఉంటాం, కొన్నిసార్లు బాగానే మన జీవితాలు గడుపుతూ ఉంటాం, మామూలుగా ఉంటుంది. అయితే కొన్నిసార్లు కొన్ని సమస్యలు వచ్చినప్పుడు, కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు, కొన్ని పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు మనకు ఏమనిపిస్తుంది అంటే, ఇంకా ఈ జీవం నేను ఇంక నేను ఈ ఈ లోకంలో జీవించలేను, ఈ లోకంలో నేను బ్రతకలేను, నేను మరణిస్తాను, ఇంకా ఈ లోకంలో బ్రతికి ఏం ప్రయోజనం కదా. మనకి ఇలాంటి అనుమానాలు, ఇలాంటి మనసు చాలాసార్లు వస్తూ ఉంటుంది. ఈ లోకంలో బ్రతికి నేను ఏం సాధించాలి, ఈ లోకంలోనే జీవించి ఏం నేను సంపాదించుకోవాలి? ఎందుకంటే అన్ని పరిస్థితులు భయంకరమైన ఇబ్బందులు, భయంకరమైన పరిస్థితులు కూడా వెళ్తున్నప్పుడు కొన్నిసార్లు మన మనసుకు ఇలాంటి ఆలోచన వస్తుంది, బ్రతికుండి ఏం చేయాలి, ఎవరిని సాధించాలి, ఎవరి కోసం మనం బ్రతకాలని ఎన్నో విధాలుగా మన ఆలోచనలు వెళ్తూ ఉంటాయి. కొన్నిసార్లు నేను బ్రతికి ఏం ప్రయోజనం, కాబట్టి నేను చనిపోతే ఇంక ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు, నేను చనిపోతే ఎవరికి ఏమి ఇబ్బంది ఇబ్బంది ఉండదు, నేను నేను చనిపోతే ఎవరు నా గురించి ఆలోచించరు అన్నట్టుగా కొన్నిసార్లు ఏం చేస్తుంటాం, ఆలోచిస్తుంటాం. కొన్నిసార్లు మరణం కోసం ప్రయత్నిస్తూ ఉంటాం, మరణం మరణించాలని ఎంతో ఏం చేస్తుంటాం, ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కొంతమంది సూసైడ్ చేసుకుంటూ ఉంటారు, ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. నిజంగా ఆలోచిస్తున్నప్పుడు నువ్వు ఆత్మహత్య చేసుకుంటే, లేకపోతే నీ శరీరాన్ని, నీ తనువును చాలించి చాలిస్తే నీ జీవితంలో ఏది నువ్వు సంపాదించుకోలేవు. ఇక్కడ నుంచి నువ్వు చనిపోతే అయిపోతుంది. అయితే తర్వాత గతి ఏంటి, తర్వాత పరిస్థితి ఏంటో మనం ఆలోచించాలి ఎప్పుడు కూడా. తర్వాత పరిస్థితి ఏంటి, చనిపోయిన తర్వాత నీ జీవితం, చనిపోయిన తర్వాత నువ్వు పరిస్థితి నీ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, చనిపోయిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావు అనేది చాలా ప్రాముఖ్యమైన సంగతి ప్రియదేని బిడ్డ. కొన్నిసార్లు ఈ లోక సంబంధమైన పరిస్థితులు బట్టి మనం ఏమవుతుంటాం, భయంకరంగా బాధపడుతూ, ప్రయాసపడుతూ భయంకరంగా జీవిస్తూ ఉంటాం. నేను ఇంకా చచ్చిపోతే అయిపోతుంది కదా, ఈ సమస్యలన్నీ ఈ బాధలన్నీ ఉండవు కదా అని ఆలోచించుకుని ఆత్మలు చేసుకుంటూ ఉంటారు చాలామంది.
నువ్వు చనిపోతే నీ సమస్యలకు పరిష్కారం రాదు ప్రియదేవుని. చనిపోతే నువ్వు చనిపోతే అన్నీ అయిపోతా అంటే కాదు. చనిపోయిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావు అనేది చాలా ప్రాముఖ్యమైనది. నువ్వు చనిపోయిన తర్వాత మరణాన్ని నువ్వు పరలోకం వెళ్తావా లేకపోతే నరకానికి వెళ్తావా అనేది చాలా ప్రాముఖ్యమైనది. నువ్వు ఆత్మహత్య చేసుకొని చనిపోతే ఎక్కడ పోతావు? సరాసరిగా నరకానికి పోతావు. హల్లెలూయా. నువ్వు ఆత్మహత్య చేసుకొని సూసైడ్ చేసుకొని నువ్వు తనువును చాలిస్తే ఎక్కడికి పోతావు? నరకానికి వెళ్తావు. నరకంలో ఎట్లుంటుంది తెలుసా? భయంకరమైన పరిస్థితి, ఘోరమైన పరిస్థితి, బాధ, ఏడుపు. హల్లెలూయా. ఎంతో పెయిన్, ఎంతో బాధ, ఏడుపు అన్నీ కూడా ఆ ప్రాంతంలో ఉంటుంది ప్రియదేవుని బిడ్డ. నువ్వు చనిపోతే ఇంకొక ఇంకొకటి ఉంటుంది, అది చాలా ప్రాముఖ్యమైనది. చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తావో అది చాలా ప్రాముఖ్యమైనది. తెలియక చాలాసార్లు మనం ఇప్పుడు చచ్చిపోతే అయిపోతుంది కదా, ఈ సమస్యలు, ఈ అప్పుల బాధలు, లేకపోతే రోగం నేను భరించలేను అని చాలామంది విసుగు చెందుతూ ఉంటారు, లేకపోతే నిరుత్సాహంతో ఉంటుంటారు. అదే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, నువ్వేం మాట్లాడితే అది జరుగుతుంది కదా. నీ నోట్లోంచి ఏ మాటలు వస్తాయో ఆ మాటల ప్రకారం జరుగుతాయి. చాలాసార్లు మన నోట్లో మాటలు ఎట్లా ఉంటుందో తెలుసు, ఎప్పుడు కూడా నెగిటివ్గా థింక్ చేస్తూ ఉంటాం కదా. నెగిటివ్గా నేను ఇట్లా అయిపోతే ఏమవుతుంది, నాకు ఈరోజు ఇది వస్తే ఈ బలహీనత ఉంది, లేకపోతే ఈ రోగం వస్తుంది, ఈ రోగం వస్తే నేను చనిపోతానేమో, లేకపోతే ఈ సమస్యలు ఉంటే నేను ఇట్లా అయిపోతానేమో, లేకపోతే అప్పుల సమస్యల ద్వారా ఈ విధంగా అయిపోతానేమో, ఇలాంటి నెగిటివ్ యాటిట్యూడ్ లేకపోతే నెగిటివ్ థింకింగ్ చేస్తూ ఉంటాం, నెగిటివ్గా థింకింగ్ చేస్తూ ఉంటాం. ప్రభు అంటున్నాడు, నీ నాలుకలో ఏముంది తెలుసా? జీవ మరణాలు ఉన్నాయి ప్రియదేని బిడ్డ. నువ్వు ఏం పలికితే అదే జరుగుతుంది. అందుకే గడిచిన దినాల్లో మనం దైవసేవకులు చెప్తున్నారు, మన నోట్లో ఏముందంట? జీవ మరణం. నువ్వేం మాట్లాడితే అది జరుగుతుంది. ఎందుకో తెలుసా? మనం అందరం నీతిమంతులం, అలలో నీతిమంతులుగా ఉన్నాం. నీతిమంతులుగా పిలువబడుతున్న మనలో మన నోట్లో ఏముంది తెలుసా? జీవం ఉంది. నువ్వు ఏం మాట్లాడితే అది జరుగుతుంది. అందుకే ఈరోజు ప్రభు అంటున్నాడు, నీకు జీవం కావాలా మరణం కావాలా? క్రైస్తవులుగా విశ్వాసులుగా మనం పిలువబడు పిలువబడుతున్న మనకు ఏం అవసరం తెలుసా? జీవమే అవసరము. హల్లెలూయా. జీవం కావాలి మనకు. దేవుని బిడ్డలుగా, ఆయన రక్తం చేత కడగబడిన బిడ్డలుగా మనకు జీవం కావాలి తప్ప మరణాన్ని ఎప్పుడు కూడా మనం కోరుకోకూడదు. మన నోట్లో నుంచి మరణపు మాటలు రానే రాకూడదు. హల్లెలూయా. ఎప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? జీవాన్ని పలుకుతూ ఉండాలి, జీవాన్ని పలుకుతూ ఉండాలి. ప్రియదేవుని బిడ్డ, ఎన్నో వస్తూ ఉంటాయి స్త్రీలుగా, ఎన్నో ఇబ్బందులు వస్తుంటాయి, ఎన్నో సమస్యలు, కుటుంబంలో ఎన్నో బాధలు, లేకపోతే రకరకాల ఇబ్బందులు గుండా వెళ్తూ ఉంటాం. అయినా మన నోట్లో నుంచి మాటలు రావడానికి వీల్లేదు. మరణంతో కూడిన మాటలు మన నోట్లో నుంచి రావడానికి వీల్లేదు ప్రియదేవుని బిడ్డ. పరిశుద్ధ గ్రంథంలో కూడా చాలామంది స్త్రీలు ఉన్నారు. వాళ్ళు ఎలాంటి పరిస్థితులు ఉన్నారంటే ఇంకా వారికి చావే శరణ్యం.
ఇంకా చా చావకపోతే వారు ఏం లేనట్టుగా కొంతమంది స్త్రీలు ఉన్నారు పరిశుద్ధ గ్రంథంలో. వారిని కొంతమందిని మనం చూద్దాం. చూడండి, యోహాను సువార్త నాలుగు అధ్యాయం ఆరో వచనం నుంచి.
అక్కడ యాకోబు బావి ఉండెను
అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణం వలన అలసి ఉన్న రీతిని ఆ బావి యొద్ద కూర్చుండెను.
గనుక యేసు ప్రయాణము వలన అలసియున్న రీతిని ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలాయెను.
అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలాయెను.
సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదు కొనుటకు
సమరయ స్త్రీ ఒకటి నీళ్లు చేదు చేదు కొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమున కిమ్మని ఆమెను అడిగెను.
అక్కడికి రాగా యేసు నాకు దాహమున కిమ్మని ఆమె నడిగెను ఆమె నడిగెను ఆయన శిష్యులు ఆహారము కొనుటకు ఊరిలోనికి వెళ్ళియుండిరి.
ఆయన శిష్యులు ఆహారం కొనుటకు ఊరిలోనికి వెళ్ళి ఉండిరి.
ఆ సమరయ స్త్రీ యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను నన్ను దాహమున కిమ్మని ఏలాగు అడుగుచున్నావని ఆయనతో చెప్పెను.
ఆ సమరయ స్త్రీ, యూదుడైన నీవు సమరయ స్త్రీనైనా నన్ను దాహమున కిమ్మని ఏలాగ అడుగుచున్నావని ఆయనతో చెప్పెను.
ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చెయ్యరు.
ఏలైనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు.
అందుకు యేసు, నీవు దేవుని వరమును నా నాకు దాహమున కిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అదియు ఎరిగియుంటే ఎరిగియుంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను.
అందుకు యేసు, నీవు దేవుని వర్ణమును వర్ణము వరమును నాకు దాహమున కిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అదియు ఎరిగి తిని ఆ నీవు ఆయనను ఆడు అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ కనబడుతుంది స్త్రీ, సమరయ స్త్రీ కనబడుతుంది. హల్లెలూయా. జీవమును కోరిన సమరయ స్త్రీ. చాలా జాగ్రత్తగా వినండి. ఈమె ఏమి కోరుకుందో తెలుసా? జీవమును కోరుకుంది. హల్లెలూయా. ఈరోజు చాలాసార్లు మన జీవితాల్లో కొన్నిసార్లు స్త్రీలుగా ఎన్నో టెంప్టేషన్స్, ఎన్నో శోధనల గుండా వెళ్తుంటాం, ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో సమస్యల గుండా వెళ్తుంటాం. అయితే వెళ్తున్నప్పుడు అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? ఇందాక నేను చెప్పాను, చనిపోవాలని చనిపోవాలని చచ్చిపోతే అన్ని ప్రాబ్లమ్స్ పోతాయి, నేను ఈ లోకాన్ని విడిచిపోతే ఇక ఏ బాధలు ఉండవు, ఏ అప్పుల సమస్యలు ఉండవు, ఏ ఇబ్బంది ఉండవు అనుకొని ఏం చేస్తుంటాం, జీవిస్తుంటాం కదా, అనుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ కూడా సమరయ స్త్రీ అనే ఆమె ఉంది. ఆమె జీవితం కూడా భయంకరమైనది. కానీ ఆమె ఏం కోరుకుందో తెలుసా? జీవాన్ని కోరుకుంది. హల్లెలూయా. అందుకే మీకు బాగా తెలుసు, యేసు ప్రభు వారు సమరయ ప్రాంతం గుండా వెళ్తున్నప్పుడు అక్కడ సుఖారను బా ఊరి దగ్గరికి వస్తాడు. అక్కడ యాకోబు బావి అని ఒక బావి ఉంది. ఆ బావి దగ్గరకు వచ్చి ఆయన ఏం చేశాడు, ఎంతో ఎంతో నడుచుకుంటూ వచ్చాడు. తిరిగి తిరిగి వచ్చి ఆకలి కొనిన పరిస్థితిలో ఉన్నాడు. ప్రియదండి, ఆకలి కొని అక్కడ కూర్చున్నాడు. యాకోబు బావి దగ్గర కూర్చుని ఉన్నాడు. శిష్యులు పంపి శిష్యులు వెళ్ళారు ఎక్కడికి, ఊర్లోకి వెళ్ళి వారు ఏమైనా తినడానికి ఆహారం తెమ్మని ఆహారం వెళ్ళారు వాళ్ళు శిష్యులు. అయితే ఒంటరిగా కూర్చున్నాడు. ఆ సమయంలో ఈ సమరయ స్త్రీ ఏం చేస్తుందంట, పన్నెండు గంటలకు మిట్ట మధ్యాహ్నము పన్నెండు గంటలకు యాకోబు బావి దగ్గరకు వచ్చింది. హల్లెలూయా. ఎక్కడికి వచ్చిందంట?
యాకోబు బావి, అందుకే ఏడవ వచనం చూసి, సమరయ స్త్రీ ఒక నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమున కిమ్మని ఆమెను అడిగాను. ఎన్ని గంటలకు వచ్చిందండి? పన్నెండు గంటలకు. మిట్ట మధ్యాహ్నం ఎక్కడికి వచ్చింది ఆమె? యాకోబు బావి దగ్గరకు వచ్చింది. ఎందుకు వచ్చింది? నీళ్లు చేదుకోవడానికి, నీళ్లు తీసుకువెళ్ళడానికి వచ్చింది. ఎన్ని గంటలకు? పన్నెండు గంటలకు. మిట్ట మధ్యాహ్నం ఎవరైనా దా నీళ్లు చేదుకోవడానికి వస్తారండి? వస్తే ఎప్పుడు వెళ్తా వస్తారు? ఉదయం లేకపోతే సాయంకాలం చల్లటి పూటనే వస్తారు నీళ్లు తీసుకోవడానికి. కానీ ఈమె సమరయ స్త్రీ ఎక్కడ ఎప్పుడు వచ్చిందంటే మిట్ట మధ్యాహ్నం, మధ్యాహ్నం ఒంటి పన్నెండు గంటలకు వచ్చింది. ఆ సమయంలో ఎవరు ఉండరు అని ఏం చేసిందంటే ఆ బావి దగ్గరకు వచ్చింది. ఎందుకంటే ఆమె జీవితం సరిగా లేదు, ఆమె ఆమె జీవితం దుర్భరమైనది, వ్యభిచారంతో కూడినది, పాపంతో నింపబడిన జీవితంతో ఆమె ఉంది. ఆమె అనుకుంటుంది, నేను ఎవరిని నన్ను ఎవరు చూడ చూడకూడదు అనుకుందేమో బహుశా, నన్ను ఎవ్వరు నన్ను ఎవరు చూడకూడదు అనుకుంది. అందుకే మిట్ట మధ్యాహ్నం యాకోబు బావి దగ్గరకు వచ్చింది. హల్లెలూయా. ఎందుకంటే ఆమె జీవితం సరిగా లేదు, ఆమె జీవితం పాడైపోయింది, ఆమె జీవితం భయంకరమైన జీవితంగా ఉంది, పాపము చేత నింపబడింది. కాబట్టి ఆమె అనుకుంది, నేను ఇప్పుడు వెళ్తున్నాను, ఈ మధ్యకాల సమయంలో ఎవ్వరు నన్ను చూడడానికి చూడరు నన్ను, ఎందుకంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు వెళ్తుంది ప్రియదేని బిడ్డ. ఆమె ఆ సమయాన్ని మధ్యాహ్నం పన్నెండు గంటలకు యాకోబు బావి దగ్గరికి వచ్చినప్పుడు ఆల్రెడీ యేసు ప్రభు వారు అక్కడ కూర్చొని ఉన్నారు. హల్లెలూయా. అయితే చూడండి ఇక్కడ కింద వచనం చూడండి, ఎనిమిదవ వచనం, తొమ్మిదవ వచనం, తొమ్మిదవ వచనం.
ఆయన ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమున కిమ్మని ఏలాగు అడుగుచున్నావని ఆయనతో చెప్పెను.
ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీని నన్ను దాహమున కిమ్మని ఏలాగు అడుగుచున్నావని ఆయనతో చెప్పాను. చాలా ఇక్కడ యేసుప్రభు వారు అక్కడికి అక్కడ కూర్చున్నాడు, ఆమె వచ్చింది. సమరయ స్త్రీ రాగానే ఆమెతో, అమ్మ నాకు దాహమున కిమ్ము అన్నాడు. అడిగినప్పుడు ఆమె అంటుంది, అయ్యా మేమేమో ఎవరు సమరయములు సమరయములు, మీరు యూదులు, మీరు ఎట్లా మమ్మల్ని అడుగుతారు దాహాన కిమ్మని అనినప్పుడు యేసుప్రభు వారు చక్కటి సమాధానం అంటున్నారు చూడండి ఇక్కడ.
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమున కిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో ఎవడో అదియు ఎరిగియుంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమునిచ్చునని ఆమెతో చెప్పెను.
అందుకు యేసు, నీవు దేవుని వర్ణమును వరమును నాకు దాహమున కిమ్మని నిన్ను అడుగుచున్నవాడు ఎవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయన అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను.
అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదు కొనుటకు నీకేమియూ లేదే, ఆ జీవజలము ఏలాగు నీకు దొరుకును?
అప్పుడు ఆ స్త్రీ, అయ్యా ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదే, ఆ జీవ జలము ఏలాగు నీకు దొరుకును?
తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే
తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన తన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా అని ఆయనను అడిగెను.
నీవు గొప్పవాడవా?
అందుకు యేసు, నేనిచ్చు నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పిగొనును. హల్లెలూయా, హల్లెలూయా. ఇదంతా కూడా సంభాషణ జరుగుతుంది ఇద్దరి మధ్య.
అయితే ఈమె ఒకటే విషయం ఆమె గమనించింది. ఆమె గమనించింది ఏంటి అంటే, ఈయన మామూలు వ్యక్తి కాదు, ఈయన ఒక అద్భుతమైన వ్యక్తి. ఇదంతా సంభాషణ జరుగుతున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు యేసుప్రభు అన్నాడు, నీకు ఎంత నీ పెను వెళ్ళి నీ పెనిమిటిని తీసుకురా అన్నాడు. హల్లెలూయా, పెనిమిటి తీసుకురా అంటున్నాడు. ఆమె ఏం చేస్తుంది తెలుసా, నాకు యేసుప్రభు అంటున్నాడు, ఆమె చెప్పకముందే నాకు నీకు ఇంతమంది పెనిమిటి ఉన్నారు, ఇప్పుడు ఉండేవాడు నీ పెనిమిటి కాడు అంటే ఆమె జీవితం అంతా కూడా చెప్పేసాడు. ఆమె పాపంతో ఏ విధంగా జీవిస్తుందో, ఎవరున్నారు, ఎక్కడుందో అన్నీ కూడా యేసుప్రభు వారు చెప్పినప్పుడు ఆమె గుర్తించింది, ఈయన మామూలు వ్యక్తి కాదు, ఈయన ఒక గొప్ప వ్యక్తి అని గుర్తించింది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. గుర్తించి అంటుంది, అయ్యా మీరు ఇచ్చే నీళ్లు నాకు కావాలయ్యా, ఇంక ఎన్నడూ నేను దప్పి కొనకుండానట్లు మీరు నాకు జీవ జలమును ఇవ్వండి, ఇంకెన్నడూ నేను దాహమును కడగకుండానట్లు నీకు నా మీరు నాకు నీళ్ళు ఇవ్వండి అని అడిగి అని అడుగుతుంది ప్రియదేని. ఈమె ఆమె గ్రహించింది, ఆమె గుర్తించింది, నేను పాపిని అని గుర్తించింది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఆమెలో ఏముంది తెలుసా? ఆమెలో తృప్తి లేదు. ఐదు మంది పెనిమిట్లు ఉన్నారు, ఐదు మంది విడిచిపెట్టారు, మళ్ళీ ఇంకో ఇంకో ఉన్న ఇంకో వ్యక్తి ఉన్నాడు, ఆయన కూడా ఆమె పెనిమిటి కాదు. అలా అంటే ఆమెలో ఏం లేదు తెలుసా? తృప్తి లేదు, సాటిస్ఫాక్షన్ లేదు. ఆమె జీవితంలో సాటిస్ఫై లేకుండా ఉంది. ఎప్పుడైతే యేసుప్రభు వారి దగ్గరికి వచ్చిందో, ఎప్పుడైతే దేవుడిచ్చే నీళ్లను తాగిందో, ఎప్పుడైతే యేసుప్రభు వారితో సంభాషించిందో, ఎప్పుడైతే దేవునితో మాట్లాడిందో ఆమె జీవితం మారిపోయింది ప్రియదేని బిడ్డ. ఆమె ఈయన మామూలు వ్యక్తి కాదు, ఈయన గొప్ప వ్యక్తి అని తెలుసుకుంది. ఈయననిచ్చే నీళ్లు తాగితే ఇంకెన్నడూ దప్పికొనను అనుకుంది అంతే. అనుకొని ఏం చేసింది తెలుసా? ఆ కుండ అక్కడే పడేసి ఇంకా ఆమెకు దాహం నీళ్ళు అవసరం లేదు. ఎందుకో తెలుసా? ఆమె తృప్తిని దేవుడు ఏం చేశాడు? ఆమె ఆమెకున్న ఆమె జీవితంలో దేవుడు తృప్తినిచ్చాడు. అలలు ఏ నీళ్ళు అవసరం లేదు. అందుకే ఆ కుండను పడేసింది. పరిగెట్టుకుంటూ ఏం చేసిందంటే ఊర్లోకి వెళ్ళింది. హల్లెలూయా. పరిగెట్టుకుంటూ ఆ కుండను ఏం చేసింది? వదిలేసి పరిగెట్టుకుంటూ ఊర్లోకి వెళ్ళింది ప్రియదేని. ఇక్కడ మనం చూస్తే ఈమె ఏం కోరుకుంటుంది తెలుసా? జీవాన్ని కోరుకుంటుంది. ఈమె పాపే, ఈమె భయంకరమైన వ్యభిచారే, పాపంతో కూడిన జీవితాన్ని జీవించింది. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు వారితో మాట్లాడిందో, ఎప్పుడైతే యేసు ప్రభు వారిని చూసిందో, ఎప్పుడైతే యేసు ప్రభు వారిని యేసు ప్రభు వారిని గుర్తించిందో ఆమె జీవితం టోటల్గా మారిపోయింది ప్రియదేని బిడ్డ. టోటల్గా పూర్తిగా మారిపోయింది. ఇవి అనుకుంది, ఇంకా నాకు ఈ ఈ కుండ అవసరం లేదు, అలా ఇంకెన్నడూ దప్పికొనను, ఎందుకంటే యేసు ప్రభు వారు నీళ్ళు ఇస్తున్నాడు, ఆ నీళ్లు ఆయన ఇస్తున్నాడు కాబట్టి ఇంకా నాకు ఈ నీళ్ళు అవసరం లేదు అనుకొని కుండను పడేసి ఏం చేసి పరిగెట్టుకుంటూ ఊర్లోకి వెళ్ళి ఆ ఊర్లో ఏం చెప్పిందో మనకైతే తెలియదు కానీ, ఎట్లా చెప్పిందో మనకైతే తెలియదు కానీ ఆ ఊరి ప్రజలందరూ పరిగెట్టుకుంటూ యేసయ్య దగ్గరకు వచ్చారు. హల్లెలూయా. మామూలుగా మనమే కొన్నిసార్లు నీతిమంతులుగా విశ్వాసులుగా ఉన్న మనమే చెప్పినప్పుడు కొన్నిసార్లు మనుషులు వినరు కదా. మంచి మాటలు చెప్తే వింటారండి?
హల్లెలూయా. నీతి మాటలు చెప్తే వింటారా? మంచోళ్ళ మనము నీతిమంతులుగా ఉండి మంచి జీవితాన్ని జీవిస్తున్న మంచి సాక్ష్యం కలిగిన మనమే కొన్నిసార్లు చెప్పినప్పుడు మన మాటలకు వారిని ఏం చేయరు, నమ్మరు, వినరు. కానీ ఇక్కడ మీరు చూడండి, ఒకసారి గమనించండి. ఆ సమరయ స్త్రీ మామూలు స్త్రీ గారు, భయంకరమైన పాపంతో కూడిన స్త్రీ. అయితే ఆమె ఎట్లా చెప్పింటుంటే చెప్పింటే అక్కడున్న ప్రజలందరూ యేసుప్రభు వారి దగ్గరికి వస్తారు. ఒకసారి ఆలోచించండి, ఎంతగా చెప్పిందో. యేసయ్య నా గురించి చెప్పాడు, నా గురించి అన్నీ కూడా చెప్పాడు ఆయన, కాబట్టి ఆయన చూద్దాం రండి అని ఏం చెప్పిందో మనకైతే తెలియదు. కానీ అక్కడున్న ప్రజలందరూ పరిగెట్టుకుంటూ యాకోబు బావి దగ్గరకు వచ్చారు. ప్రియదేని బిడ్డ, ఎంత అద్భుతమైన విషయం. ఆమె ఏం కోరుకుందో తెలుసా? జీవాన్ని కోరుకుంది. అలా ఈరోజు ప్రియ సంగమా, ఒక స్త్రీలుగా మనం కూడా జీవాన్ని కోరుకోవాలి. మన నోట్లో జీవపు మాటలే మాట్లాడాలి. మన నోట్లో మరణపు మాటలు లేకపోతే నెగిటివ్ థింకింగ్ కానీ నెగిటివ్ మాటలు కానీ మన నోట్లో నుంచి రాకూడదు. చాలాసార్లు నిరుత్సాహం ఎట్లా ఉంటుందంటే స్త్రీలకు బాగా తెలుసు కదా, స్త్రీలకు చాలాసార్లు మన జీవితాలు అనుభవిస్తూ ఉంటాం. అన్నీ కూడా నెగిటివ్ ఆలోచిస్తూ ఉంటాం, నెగిటివ్ మాటలే. ఇది జరుగుతుంది, ఈ అప్పులు ఉన్నాయి, ఈ అప్పుల సమస్యలు చచ్చిపోతే బాగుంటుంది కదా, ఈ అప్పులు మేము కట్టలేము, లేకపోతే ఈ ఈ వ్యాధి నేను భరించలేను, కాబట్టి చచ్చిపోతేనే నొప్పిని భరించలేము. ఒక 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 అమ్మ, ఒక స్త్రీ ఉందంట, ఆమెకు భయంకరమైన కడుపు నొప్పి వస్తే ఏం చేసిందంటే ఆత్మహత్య చేసుకుని చనిపోయిందంట. ఎందుకు? కడుపు నొప్పిని బట్టి. హల్లెలూయా. కడుపు నొప్పి, ఆ నొప్పిని నేను భరించలేను, నేను డాక్టర్ దగ్గరికి పోయి చూపించినా ఆ నొప్పి పోలేదు, భయంకర నొప్పితో నేను బాధపడుతున్నాను. కాబట్టి ఎంతమంది డాక్టర్ దగ్గరికి, ఎంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళినా, ఎన్ని మందులు వేసుకున్నా ఆ నొప్పి పోవట్లేదు. కాబట్టి ఎందుకు నేను బ్రతకాలి లోకంలో, ఎందుకు నేను ఈ విధంగా కావాలని ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది ప్రియదరు. ఎందుకు? కడుపు నొప్పిని బట్టి. హల్లెలూయా. ఈరోజు చాలామంది పరిస్థితులను ఏం చేయలేరు, ఓర్చుకోలేకుండా అన్న ప్రియదేని బిడ్డ. కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలు ఓర్చుకోలేని స్థితిలో ఈరోజు ఉన్నారు. నేను చచ్చిపోతే అయిపోతుంది కదా, నేను నేను విషం తాగితే ఇంకా ఆ నొప్పులన్నీ అప్పులన్నీ అన్నీ కూడా పోతే ఏం కూడా రావు కదా నాకు, ఇంకా ఆలోచనలు ఉండవు కదా అని కొన్నిసార్లు ఆత్మహత్యలు చేసుకుంటారు ప్రియదేని బిడ్డ. చాలా భయంకరమైనది. హల్లెలూయా. ఇటు ప్రియ దేవుని బిడ్డ, జీవమా మరణమా అన్నీ కూడా మన నోట్లోనే ఉన్నాయి ప్రియ దేవుని బిడ్డ. ఏది కోరుకుంటావు ప్రభు ఈరోజు మాట, ఏది కోరుకుంటావో అది చాలా ఇంపార్టెంట్, ప్రాముఖ్యమైనది. ఈరోజు మనం ఏం కోరుకోవాలి తెలుసా? జీవాన్ని కోరుకోవాలి, మరణాన్ని మనం ఎప్పుడు కోరుకోవద్దు. అందుకే గడిచిన దినాలు దైవసేవకులు అంటున్నారు, నాకు చావు రాదు అన్నాడు. నిజంగా ఎంత సంతోషం, నాకు మరణం రాదు. హల్లెలూయా. నాకు ఏజ్ పెరుగుతుంది కానీ నాలో వృద్ధాప్యం రాదు అని అన్నా. నిజంగా చాలా సంతోషం. ఈరోజు మనం కూడా అలాంటి మాటలే మాట్లాడాలి, ఎప్పుడు కూడా అలాంటి మాటలే మన నోట్లో నుంచి రావాలి ప్రియదేని బిడ్డ. నాకు రోగం రాదు, నాకు మరణం రాదు, నాకు ఏం కూడా, నాకు వృద్ధాప్యం రాదు, ఇలాంటి మాటలు మనం పాజిటివ్గా థింక్ చేస్తే, పాజిటివ్గా మాట్లాడితే ఆ మాటలే నీ జీవితంలో ఫలితాన్ని కలిగిస్తాయి ప్రియదేని బిడ్డ. ఆ మాటలే నీ జీవితంలో కార్యాలు జరిగిస్తాయి.
హల్లెలూయా. ఏది మాట్లాడతావో అదే జరుగుతాయి. హల్లెలూయా. అలాంటి శక్తి మన నోట్లో ఉంది, అలాంటి శక్తి మనకు దేవుడు ఇచ్చాడు. కాబట్టి ఏం పలుకుతున్నావో జాగ్రత్తగా నువ్వు పలుకు, ఏది మాట్లాడుతున్నావో నువ్వు జాగ్రత్తగా మాట్లాడు ప్రియదేవుని. అందుకే ఆ సమరయ స్త్రీ అనుకుంది, నేను పాడైపోయాను, నా జీవితం అంతా పాడైపోయింది. ఆమెకు తెలుసు, గుర్తించి ఆమె తెలుసుకుంది, నేను ఒక పాపిని, నేను పాపము చేశాను, భయంకరమైన పాపము చేశానని తెలుసుకుంది. అందుకే యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి అడుగుతుంది, అయ్యా మీరు ఇచ్చే నీళ్ళు తాగితే ఇంకెన్నడూ నాకు దాహం వేయదు, కాబట్టి ఆ నీళ్ళు ఇవ్వండి అయ్యా. యేసు ప్రభు ఎలాంటి నీళ్ళు ఇస్తాడో తెలుసా? జీవ జలాన్ని ఇచ్చే దేవుడు మన దేవుడు. అలా మామూలు కాదు, మామూలుది కాదు, జీవ జలాన్ని మనకు అనుగ్రహించే దేవుడు మన దేవుడు. ఎండిపోయిన బావి కొన్నిసార్లు ఎండాకాలం మనకు బాగా తెలుసు, ఇప్పుడు ఎండాకాలం సమ్మర్, ఎప్పుడు మనకి ఏం వేస్తుంటే దాహం వేస్తుంటుంది కదా, నిజమే కదా. ఎప్పుడు నీళ్ళు తాగాలని ఆశపడుతూ ఉంటాం, చల్లటి నీళ్ళు తాగాలని ఆశపడుతూ ఉంటాం. మన జీవితాలు ఎండిపోకుండా, అంటే మన శరీరము డ్రై కాకుండా మనం ఏం చేస్తున్నాం, నీళ్ళు తాగుతూ ఉంటాం కదా. డాక్టర్స్ చెప్తుంటారు, బాగా మంచినీళ్ళు తాగండి, ఎండాకాలం నీళ్ళు బాగా తాగండి, లిక్విడ్స్ బాగా తాగండి అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఎండి శరీరం ఎండిపోకు, డ్రై కాకుండా నీళ్ళు తాగాలంటారు. నిజమే, మన జీవితం స్పిరిచువల్గా మనం కూడా ఎండిపోయిన స్థితిలో, ఆధ్యాత్మికంగా పడిపోయిన పరిస్థితిలో ఉంటే ప్రభు ఇష్టపడడు. నువ్వు నానాటికి ఏం కావాలన్నా చిగురిస్తూనే ఉండాలి. హల్లెలూయా. మోడుబారిన జీవితాలుగా మనం ఉండడానికి వీలు లేదు, రోజు రోజుకి చిగురిస్తూనే ఉండాలి మనము. ఏ విధంగా అయితే మొద్దులోను చిగురు వస్తుందో ఆ విధంగా మనం ఏం కావాలంటే చిగురిస్తూనే ఉండాలి. నానాటికి ఏం కావాలంటే మన జీవితాలు చిగురిస్తూనే ఉండాలి. ప్రియదేవుని బిడ్డ, ఎండిపోవడం దేవునికి ఇష్టం లేదు. హల్లెలూయా. ఆధ్యాత్మికంగా నువ్వు ఎండిపోవడం అస్సలు దేవునికి ఇష్టం లేదు. హల్లెలూయా. ఆధ్యాత్మికంగా దేవునిలో పడిపోవడం దేవునికి అస్సలు ఇష్టము లేదు. రోజు రోజుకి నీ జీవితం ఏం కావాలి తెలుసా? మారుతూ ఉండాలి. రోజు రోజుకి నానాటికి దేవునిలో దగ్గరకు అవుతూనే ఉండాలి, దేవునితో సహవాసం చేస్తూ ఉండాలి, ఆయనకు సమీపంగాను ఉండాలి. ప్రియదేవుని బిడ్డ, హల్లెలూయా. అనుకుంది ఆమె, యేసుప్రభు వారు కొన్ని నీళ్ళు ఇస్తా, నీళ్ళని తాగితే ఇంకెన్నడూ నేను ఇట్లా మధ్యాహ్నం పూట రావడానికి, మధ్యాహ్నం పూట లేకపోతే ఎవరు లేనప్పుడు రాకుండా నేను ఉండగలను అని ప్రభుతో ఆ మాటలు మాట్లాడుతున్నా. అయ్యా మీరు ఇచ్చే నీళ్ళు తాగితే ఇంకెన్నడూ నేను దప్పికొనను. ఎంత అద్భుతమైన మాటలు ప్రియదేవుని. నిజంగా ఇరవై ఆరో వచనం చూడండి ఒకసారి, ఇరవై ఆరో వచనం,
యేసు నీతో మాటలాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పెను.
ఇరవై ఐదో వచనం, ఆ స్త్రీ ఆయనతో
క్రీస్తనబడిన మెస్సయ్య వచ్చునని
క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని నేనెరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియచేయమని చెప్పగా, యేసు
నేనెరుగుదును. ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయునని చెప్పగా, యేసు నీతో మాటలాడుచున్న నేనే
మీతో మాట్లాడుచున్న నేనే ఆయనని ఆమెతో చెప్పెను.
ఆయననని ఆమెతో చెప్పెను.
హల్లెలూయా.
ఇరవై నాలుగు చూస్తే దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించు వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. హల్లెలూయా. అలా అది గుర్తించింది. యేసు ప్రభు వారు జీవాన్నిచ్చేవాడని గుర్తించింది ఆమె. హల్లెలూయా. అందుకే ఆమె జీవితాన్ని చూడండి, ఎప్పుడైతే యేసు ప్రభు వారు అన్నారు నీకు ఇంతమంది పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడున్న వాడు నీ పెనిమిటి కాడు అన్నీ చెప్తుంటే, చెప్పిన తర్వాత ఊర్లోకి వెళ్ళి అందరినీ పిలుచుకొచ్చింది. ఆ ప్ర గ్రామంలో ఉన్న ప్రజలందరినీ పిలుచుకొచ్చి యేసు దగ్గరకు రాగానే ఆమె జీవితం పూర్తిగా మారిపోయింది. ఇంకా మునుపట్లాగా ఆమె లేదు, మునుపట్లాగా పాపంతో ఆమె జీవించలేదు, మునుపట్లాగా దరిద్రంగా జీవించలేదు. కనుక ఒక నూతన జీవితాన్ని ఆమె ప్రారంభించింది, ఒక కొత్త జీవితాన్ని ఆమె జీవించింది. అందుకే పాత ఇదిగో పాతవి గతించి ఇదిగో సమస్తము నూతనమాయను, కొత్తమాయను. పాత జీవితాన్ని అంతటిని ఏం కావాలంట మనము తీసివేసుకోవాలి. కొత్త జీవితాన్ని. ఒకవేళ పాపంతో ఉంటే, నువ్వు పాపంతో జీవి దరిద్రతో జీవిస్తుంటే ఆ పాత జీవితాన్ని ఏం చేయాలంటే తీసివేసుకోవాలి. దేవుడు మనకు నూతన సృష్టిగా ప్రభు మార్చబోతున్నాడు, నూతన జీవితాన్ని మనకి ఇవ్వబోతున్నాడు, ఇస్తాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ, ఈమె ఈ సమరయ స్త్రీ ఏం కోరుకుందో తెలుసా? జీవాన్ని కోరుకుంది. ఎందుకంటే అందుకే ఆయన అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్న, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. జీవం గల దేవుని మనం కలిగి ఉన్నాం. హల్లెలూయా. మృతులకు దేవుడు కాదు ఆయన, జీవ సజీవులకు దేవుడు. ఆయన జీవంతో ఉన్నవాడు. ఇంతవరకు, ఇప్పటి వరకు, ఈ రోజు వరకు ఆయన ఆత్మస్వరూపుడిగా మన మధ్యలో ఉన్నాడు. ప్రియదేని బిడ్డ, ఆయన ఆత్మస్వరూపుడిగా మధ్యలో మన మధ్యలో సంచరిస్తున్నాడు ఆయన. అందుకే చూడండి, మనం ఈస్టర్ రోజు ఏం చేస్తాం? ఆయన అక్కడ సమాధిలో లేడు, ఆయన ఏమయ్యాడు? లేచాడు, తిరిగి లేచాడు. పునరుత్థానుడైన ఆయనకి సమాధిలో లేడు. He is risen. ఆయన ఏమయ్యాడు? లేచాడు. ఖాళీ సమాధి కదా, ఏమైంది? సమాధిలో ఎవరింది? ఖాళీ సమాధి. ఆయన మరణపు ముళ్ళును ఏం చేసి విరిచాడు. హల్లెలూయా. మరణపు ముళ్ళును విరిచాడు, మృత్యుంజయుడయ్యాడు, పునరుత్థానుడయ్యాడు. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా. పునరుత్థానుడైన దేవుడు ఈరోజు మనకు కూడా ఆ పునరుత్థాన శక్తి చేత, ఆ పునరుత్థాన బలము చేత మనల్ని నింపడానికి ఇష్టపడుతున్నాడు. ప్రియదేని బిడ్డ, ఇంకా నీవు కూడా మరణించవు, నీవు కూడా ఏం కావు, చావు, చనిపోవు. దేవుడు నీకు నూతనమైన బలము చేత నింపుతాడు, నూతనమైన శక్తి చేత నింపుతాడు, నూతనమైన కృప చేత నిన్ను నింపుతాడు. ఇక మరణాన్ని మనల్ని ఏం చేయదు. అలలు. ఎందుకంటే ఆల్రెడీ మరణపు ముళ్ళును మన ఏం దేవుడు ఏం చేశాడంట? విరిచేశాడు. మరణపు ముళ్ళును విరిచాడు. ఎందుకో తెలుసా? మనమందరం సజీవులుగా ఉండాలని ప్రభు ఏం చేశాడు? ఆల్రెడీ ఆ మరణపు ముళ్ళును విరిచేశాడు. ఒక్కసారి ఆయన మరణించాడు. మనము ఆయన మీద ప్రభుత్వము చేయదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరణం ఏం చేయదంటే ఆయన మీద ప్రభుత్వం చేయదు. ఒకసారి మరణించాడు, తిరిగి లేచాడు, ఇంకెన్నడూ మరణించడు ఆయన. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా. కాబట్టి అలాంటి గొప్ప దేవుడు, పునరుత్థానుడైన దేవుని కలిగి ఉన్న మనము ఈరోజు ఆయనలాగా జీవించాలని ప్రభు ఇష్టపడుతున్నాడు.
హల్లెలూయా. జీవంతో ఉన్న ఆయన సజీవుడుగా పునరుత్థానుడైన దేవుడు ఈరోజు మనల్ని కూడా పునరుత్థా పునరుత్థానమైన శక్తితో పునరుత్థానమైన శక్తితో మనల్ని నింపబోతున్నాడు. ఆయన పునరుత్థాన బలము చేత నింపుతున్నాడు. అందుకే ఈరోజు ఏం కోరుకోవాలి తెలుసా? జీవాన్ని కోరుకోవాలి, మరణాన్ని కాదు. చాలామంది స్త్రీలు ఆత్మహత్యల పరిస్థితులు, భర్త సరిగా లేడనో, లేకపోతే భార్య సరిగా సరిగా లేడనో, లేకపోతే పిల్లలు సరిగా లేడనో, భర్త తాగుబోతో లేకపోతే తిరుగుబోతో ఎప్పుడు నన్ను కొడుతూ ఉంటాడు, భయంకరంగా నన్ను హింసిస్తుంటాడు, కానీ నేను చచ్చిపోతే అయిపోతుంది అంటే కాదు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. దేవుడు నీకు కుటుంబాన్ని నీకు దేవుడు నీ కుటుంబాన్ని ఇచ్చాడు. నీ భర్త సరిగా లేకపోయినా, లేకపోతే నీ భార్య సరిగా లేకపోయినా, లేకపోతే నీ పిల్లలు సరిగా లేకపోయినా ప్రభు మనకున్నాడు. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, మన సృష్టించిన భర్త, మన సృష్టించిన ఆయన మనకు భర్త అయి ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ఇప్పుడు విధవరాలు ఉన్నారు, నాకు భర్త చనిపోయాడని కాదు, నిన్ను సృష్టించిన ఆయన నీకు భర్త అయి ఉన్నాడు. నువ్వు బాధపడిన అవసరం లేదు, ఎందుకంటే అన్నీ ఆయన చూసుకుంటాడు. హల్లెలూయా. నీ భర్త సరిగా లేడేమో, నీ భర్త భార్య సరిగా లేదేమో, లేకపోతే నీ పిల్లలు సరిగా లేదేమో, చెప్పిన మాట వినట్లేదు, ఏమి పర్లేదు ప్రియదేని బిడ్డ, నిన్ను కాపాడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు, నిన్ను రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నిన్ను ముందుకు దేవుళ్ళో ముందుకు నడిపించడం, ఆధ్యాత్మికంగా ముందుకు నడిపించడానికి ఆయన మనకున్నాడు. ఇంకా భయపడిన అవసరం లేదు. మనం జీవాన్నే కోరుకోవాలి, మరణం గురించి ఆలోచించద్దు. సాతానుడు ఎన్ని విధాలుగా మన మనసులో వాడు దాడి చేస్తూ ఉంటాడంటే, ఒక చిన్న సమస్య వస్తే చాలు సాతానుడు వచ్చి, ఎందుకు బతకాలి నువ్వు, ఒక్కసారి ఆ ఫ్యాన్కి ఊరేసుకో అయిపోతుంది, వన్ మినిట్ వన్ సెకండ్లో నువ్వేమవుతావు, చచ్చిపోతావు, ఇంకా నీకు బాధలు ఉండవు. అందరూ వచ్చి నిన్ను ఎగతాళి చేయరు, లేకపోతే నీ భర్త వచ్చి నిన్ను హింసించడు, కొట్టకుండా ఉంటే అయిపోతుంది కదా. ఒక్కసారి ఆ ఫ్యాన్కు ఊరేసుకో, లేకపోతే అక్కడ కనబడుతుంది బాస్మోలా, లేకపోతే విషయం తాగేసి ఒక్క నిమిషంలో చచ్చిపోతావు, ఇంకా బాధలన్నీ పోతాయి అని సాతాను మనం ఏం చేసి మన దగ్గరకు వచ్చి మన చెవిలో వాడు ఊదుతూ ఉంటాడు. ప్రియదేని బిడ్డ, ఇది ఒక అంద కొంతమందికి కాదు, అందరికీ సాతాను ఆ విధంగా మాట్లాడుతుంటాడు. ఈ లోకంలో ఉన్న అందరికీ, ఈ లోకంలో ఉన్న ప్రజలందరికీ ఇలాంటి సమస్యలు వస్తుంటే ఆ సమస్యలు వస్తు ఉన్న వారి దగ్గరకు వచ్చి సాతాను వాడు ఊదుతూనే ఉంటూ మాట్లాడుతూనే ఉంటాడు చెవి దగ్గరకు వచ్చి, ఎందుకు బ్రతకడం, చస్తే అయిపోతుంది కదా. అప్పుడు మనకి ఏమేం కనపడవు తెలుసు, మన పిల్లలు కనపడరు, మన భర్త కనపడడు, మన భార్య కనపడడు, మన తల్లిదండ్రులు ఎవ్వరు కనపడరు. ఎందుకంటే మన ఫోకస్ అంతా కూడా ఆ సమస్యనే, మన ఫోకస్ అంతా కూడా ఆ ప్రాబ్లమ్సే, మన ఫోకస్ అంతా కూడా ఆ విషయం మీదే ఉంటుంది. కాబట్టి ఇంకెన్ ఎవ్వరూ మనకు కనపడరు. మన భర్త బాగా ప్రేమించే భర్తని కనపడడు ఆ సమయంలో, నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకునే పిల్లలు నీకు కనపడరు. నిన్ను బాగా ఇష్టపడి నీ తల్లిదండ్రులు కనపడరు, ఎవ్వరు గుర్తురు. ఎందుకంటే సాతానుడు ఆ విధంగా మనల్ని ఏం చేస్తుంటాడు, మన చెవి దగ్గరకు వచ్చి మాట్లాడుతుంటాడు. చావు చచ్చిపో అయిపోతుంది, ఆ మేడ పెద్ద మేడ ఉంది కదా, ఆ పైన దుంకు ఒకసారి అయిపోతుంది. అలా ఈరోజు చాలామంది యవ్వనస్తులు, స్త్రీలు చాలా సమస్యలు వస్తే చాలు పైకి ఎక్కి, కొంతమంది నేను చాలాసార్లు స్టూడెంట్స్ కూడా చాలామంది ఏం చేస్తుంది తెలుసా, ఆ పైకి ఎక్కి మిద్దె మీదకి ఎక్కి ఎన్నో అంతస్తుల మీద ఎక్కి పైనుంచి చస్తున్నారు. ఎందుకు అంటే సరిగా మార్కులు రావట్లేదు, ఎందుకు అంటే నాకు చదివింది అర్థం కావట్లేదు, దానికి చచ్చి చచ్చిపోవాలండి. సబ్జెక్ట్ అర్థం కాలేదని చాలా చచ్చిన వారు ఉన్నారు ప్రియదేని బిడ్డ. నాకు మార్కులు సరిగా రావు కాబట్టి నేను ఫెయిల్ అవుతానేమో అని చచ్చిపోయేవారు చాలామంది ఉన్నారు. ఇది నీ శరీరం మీద నీకు హక్కు లేదు ప్రియదేని బిడ్డ, చచ్చిపోయే హక్కు నీకు లేదు. దేవుడు నిన్ను కలగజేశాడు, దేవుడు నిన్ను సృష్టించాడు, దేవుడు నిన్ను తన చేతులతో తన స్వాస్థాలతో నిన్ను ఏం చేశాడు, చేశాడు. కాబట్టి నీ శరీరం మీద నీకు అధికారం లేదు. చచ్చిపోయే అధికారం తీసుకునే, ఆత్మహత్య చేసుకునే అధికారం నీకు లేదు, మనకు లేదు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఎవరైతే ఎప్పుడైతే మనం మా శరీరాలు మనం వెళ్ళి ఆత్మహత్య ద్వారా లేకపోతే చచ్చిపోతామో, మనం ఎక్కడికి వెళ్తాం తెలుసు? నరకానికి, డైరెక్ట్గా నరకానికి వెళ్తారు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.